హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైసీపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మీ అందరికీ ఇతను సుపరిచితులే. అంటే మంత్రిగా కాకుండా మనం వైసీపీ కార్యకర్తలు కాకపోవచ్చు, టీడీపీ వాళ్ళు కాకపోవచ్చు, వీళ్ళందరినీ కాకపోయినా ఒక రైతుని ఎవరినన్నా ఏమయ్య బాబు నీకు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు తెలుసా అంటే టక్కని చెప్తాడు. ఎందుకు తెలియదండి బాబు, రైతుల్ని ఎర్రిపప్పలు అన్నాడు కదా ఆయన అంటాడు. నిజంగా ఒకసారి ఈ సందర్భం జరిగింది. తణుకు దగ్గర వేల్పూరు అనే ప్రాంతంలో వర్షానికి మొత్తం ధాన్యం అంతా తడిసిపోయి మొలకలు వచ్చేసినాయి. ఆ సమయంలో ఒక రైతు కొంత కొన్ని మొలకలు వచ్చిన ధాన్యాన్ని పట్టుకెళ్ళి మంత్రి గారి దగ్గర వేల్పూరులో తిరుగుతున్నాడు. అతను పట్టుకెళ్ళి, సార్ మంత్రి గారు ధాన్యం మొక్కలు వచ్చేసినాయి, మరి ఏం చేయమంటారంటే, నీ ధాన్యాన్ని మొక్కొస్తే నన్నేం చేయమంటావా ఎర్రిపప్ప అన్నాడు ఇతను. అది పెద్ద ట్రోల్ అయిపోయింది. అది టీవీ ఫైవ్, ఈటీవీ, ఎన్టీవీతో పాటు సోషల్ మీడియాలో కూడా చాలా చాలా పెద్దగా ఆ యొక్క పదాన్ని వాడుకున్నారు వాళ్ళు. సో దీన్ని టీడీపీ వాళ్ళు తీసుకుని ఇంకా మరింత ఎక్కువగా అసలు ఎప్పుడూ ఎవరిని విమర్శించినటువంటి పాలకొల్లు శాసనసభ్యులు నిమ్మల రామనాయుడు గారు కూడా ఈ విషయాన్ని పెద్దగా ట్రోల్ చేసాడు అతను. సో ఆ విధంగా మంత్రి కారుమూరి నాగేశ్వర అంటే రెండు వేల తొమ్మిది నుంచి ఇతను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా కానీ ఈ విషయం ట్రోల్ అయిన తర్వాత బాగా ఫేమ్ అయ్యి రాష్ట్రంలోనే పెద్ద ప్రచారం పొందింది. మరి అటువంటి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇప్పుడు తణుకు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి ఎలా ఉంటుంది ఏంటి, రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఈసారి విజయం సాధిస్తారా సాధించరా? మరి తన ప్రత్యర్థి కూటమి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, మాజీ శాసనసభ్యులు. ఇతను కూటమి అభ్యర్థిగా అక్కడ రంగంలో ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంది? రసవత్తరంగా ఉందా, లేకపోతే మంత్రి గారి గెలుపు ఈజీయా, లేకపోతే ఆరిమిల్లి రాధాకృష్ణ గెలుపు ఈజీయా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి కోవాలి అనుకుంటే ముందుగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి గురించి తెలుసుకుంటే, ఇతను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా, సారీ ఇతను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. రెండు వేల నాలుగులో దెందులూరు దెందులూరులో పోటీ చేసి ఓడిపోయాడు ఇతను. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు ఇతను. నాలుగులో ఓడిపోయాడు దెందులూరులో, తొమ్మిదిలో గెలిచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగులో దెందులూరులో పోటీ చేశాడు, ఓడిపోయాడు, చింతమనేని మీద ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తణుకులో పోటీ చేసి ఈయన విజయం సాధించాడు. సో ఓకే, ఇది ఈ ఈయన యొక్క రాజకీయ చరిత్ర. అయితే మరి ఇక్కడ చూసుకుంటే ఇతర సామాజిక వర్గం బీసీ యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఇతను. మరి ఇక్కడ బీసీలు చాలా ఎక్కువగా ఉన్నారు, తణుకు నియోజకవర్గంలో బీసీలు చాలా ఎక్కువగా ఉన్నారు. మరి ఈ తణుకులో కాపులు కూడా ఉన్నారు, ఒక నలభై రెండు వేల మంది కాపులు ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు నలభై ఐదు వేల మంది ఉన్నారు. కమ్మాసు ఓ పద్దెనిమిది వేల మంది ఉన్నారు. అయితే ఇక్కడ కమ్మ డామినేషన్ చాలా ఎక్కువ, చాలా ఎక్కువ చేస్తారు. కమ్మాసు చాలా డామినేటెడ్గా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ ఎలక్షన్లో అయినా కానీ కమ్మాస్ చాలా గట్టిగా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ తణుకు పట్టణం, అత్తిలి, ఇరగవరం ఈ మూడు ప్రాంతాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే కారుమూరి నాగేశ్వరరావు గారి బలం ఏంటంటే పార్టీ, పార్టీ క్యాడరు, ఆయన కులం, ఇవే బలం. బలహీనత ఏంటంటే ఈయన ఏ అభివృద్ధి చేయకపోవటం, నోటు దురుసు, అది ఇందాక మనం అనుకున్నట్టు అటువంటి పదాలు అనేక అనేక పదాలు ఊరికే వాడేయటం, కోపంగా మాట్లాడటం, జనాన్ని అట్టే ఆకట్టుకోకపోవటం, అధికారుల మీద విరుచుకుపడటం. సో ఇవి ఈయనకున్నటువంటి బలహీనతలు. సో ఈ నేపథ్యంలో కేవలం కులం అనే ఒకే ఒక బలంతో పార్టీ కేడర్ ఉంది. అయితే పార్టీ కేడర్లో కూడా కొంతమంది జారిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే కారుమూరి నాగేశ్వరరావు గారు గెలుపు కోసం గట్టిగా కృషి చేశారో అందులో ఎక్కువ మంది క్రియాశీలక నాయకులు మరి ఇతన్ని కాదని చెప్పేసి తెలుగుదేశంలో జాయిన్ అయిపోయి జనసేనలో కూడా జాయిన్ అయిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇటువంటి చిక్కుముళ్ళు ఈయనకున్నాయి. ఈ చిక్కుముళ్ళని విడుచుకుంటూ ఆరమిల్లి మీద ఇతను గెలుపు సాధిస్తాడా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాస్త ఇబ్బందికర పరిస్థితి. ఏదైనా వైసీపీకి వేవు రావాలి, వైసీపీ వ్యూహం బాగోవాలి, వైసీపీ విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ చేసినప్పుడు ఇతను ప్లస్లో పడతాడు. ప్రస్తుతానికైతే అట్టే ప్లస్లో అయితే అతను కనపడటం లేదు. అయితే ఇతను ప్రత్యర్థి ఆరమిల్లి విషయానికి వస్తే ఆరమిల్లి రాధాకృష్ణ రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా శాసనసభ్యులుగా ఇక్కడ పోటీ చేశారు. అంతకుముందు ఈయన ఇక్కడోడే, కానీ సింగపూర్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇతను మెయింటైన్ చేసేవాడు. ఇతను కుటుంబ సమేతంగా అక్కడే ఉండి సాఫ్ట్వేర్ కంపెనీని ఇతను రన్ చేస్తున్న సమయంలో రెండు వేల పద్నాలుగులో కమ్మా సామాజిక వర్గం నుంచి క్యాండిడేట్ ఎవరు లేకపోతే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఆరమిల్లి రాధాకృష్ణ బ్రదర్కి ఫోన్ చేసి నువ్వు పోటీ చేయంటే నేను కాదు మా బ్రదర్ ఉంటారని చెప్పేసి ఇతను సింగపూర్లో వ్యాపారవేత్తగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడినటువంటి ఆరమిల్లి రాధాకృష్ణ గారితో మాట్లాడి అక్కడ వ్యాపార లావాదేవీలన్నీ వేరే వాళ్ళకి అప్పచెప్పించేసి అతను తణుకు తీసుకొచ్చి నామినేషన్ వేయించారు. చాలా తక్కువ టైంలో వేయించారు. సో నామినేషన్ వేశారు, మొత్తం ఇంటింటికి క్యాంపెయిన్ చేశారు, మంచి మెజార్టీతో రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. అయితే రాజకీయాలు కొత్త అయినా కానీ, తొలిసారి శాసనసభ్యులైనా కానీ, వాయస్ అట్టే లేకపోయినా కానీ, మాస్ ఎపీరియన్స్ అట్టే లేకపోయినా కానీ అభివృద్ధి చేశాడు ఇతను. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన హయాంలో తణుకు నియోజకవర్గంలో మంచి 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 ప్రాజెక్టులు తెచ్చాడు. చక్కగా సీసీ రోడ్స్ వేశాడు, చక్కగా బిల్డింగ్స్ కట్టాడు, రైతుకు కావాల్సిన అవసరాలు తీర్చాడు, ప్రజలతో మంచి బాండింగ్ పెట్టుకున్నాడు. అతను ఎలక్షన్ కొత్త, ఏదో అనీజీగా ఫీల్ అవ్వకుండా ఏదో ఒక ఇంట్రెస్టింగ్ మోడ్గా పనిచేశాడు అతను. అతనికి ఎందుకు చాలా ఆసక్తి అనిపించింది. అప్పుడు దాకా సింగపూర్ మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నట్టు అతను సొంత గ్రామం సొంత ఏరియాకి వచ్చి సొంత ప్రజలకు సేవ చేసుకోవటం అనేది ఇతనికి ఎందుకో ఎక్కడో ఒక ఎమోషన్ కలిగింది. ఆ ఎమోషన్ తోటే వీళ్ళ కలిసి మమేకమై పనిచేసాడు. అప్పుడప్పుడు ఇతనితో పాటు ఇతని శ్రీమతి కూడా జనంలోకి రావటం, ఎక్కడైనా ఏదైనా ఆపద జరిగితే భార్యాభర్తలు వెళ్ళి వాళ్ళకి ఏదో తృణమో ఫలమో ఇవ్వటం, ఇటువంటి అంటే వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉంది అలవాటు, దాన్ని ఇతను డెవలప్ చేసుకుంటూ వెళ్ళాడు. సో ఆ గుర్తింపు ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు అతను. ఓడిపోయిన తర్వాత కూడా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని మరి అతను సేవలు, పార్టీ కార్యక్రమాలు, ప్రజా పోరాటాలు చేసుకుంటూ వస్తూ ఉన్న నేపథ్యంలో జనసేనతో టైఅప్ ఎప్పుడైతే పెట్టుకున్నారో, జనసేన నుంచి రామచంద్రరావు గారు అతను సినీ నిర్మాత, అతనికి సీట్ ఇవ్వాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా పట్టు అయితే పట్టారు. అతనికి ఇస్తేనే బెటరు, ఈసారికి ఆర్మీని ఆఫ్ చేసి అతనికి ఇద్దామని చెప్పేసి అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సహజంగా ఆర్మీలు అంటే చాలా ఇష్టం. సొంత సామాజిక వర్గం ఎంతైనా సొంత కులపోడు, దీనికి తోడు చదువుకున్నాడు, ఇంకోటి అంటే వివాదరహితుడు. రేపు నగ్గిన తర్వాత నాకు మంత్రి, లేకపోతే నాకు అక్కడ కమ్యూని క్యాబినెట్లో ఏదో పోస్ట్ ఇయ్యి, లేకపోతే నాకు ఆ ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ ఇయ్యి, లేకపోతే అది చేయి, లేకపోతే నువ్వు నేను ఒకే సామాజిక వర్గం కాబట్టి నాకు అని దాన్ని అలుసుగా తీసుకుని చంద్రబాబు నాయుడు నెత్తి మీద కూర్చుని వ్యక్తి అయితే కాదు. ఇతని పని ఇతను చేసుకుంటాడు అంతవరకే. పార్టీకి విషయానికి వస్తే తణుకులో ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలన్నా తణుకు ఏరియాలో కాదు, పశ్చిమ గోదావరి నరసాపురం పార్లమెంట్ పరిధిలో తణుకు వస్తుంది. ఆ పార్లమెంట్ పరిధిలో ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఆ కార్యక్రమం డబ్బుతో కూడుకున్నది అయినప్పుడు ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, పార్టీ ఇన్ఛార్జీలు కావచ్చు, కాస్త వీక్గా ఉన్న సమయంలో ఇతను వెళ్తాడు, ఖర్చు పెడతాడు. మన యువగళానికి ఇతనే ఖర్చు పెట్టాడు. తర్వాత జోన్ టూ సమావేశం చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు కూడా ఇతనే ఖర్చు పెట్టుకున్నాడు. సో అటువంటివి చేస్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇతని అవసరం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కన్విన్స్ చేసుకుని రామచంద్రరావు గారిని ఏదో రకం మాట్లాడి ఒప్పించేసి ప్రయత్నం చేసి మళ్ళీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సీటు డిక్లేర్ చేశారు. అయితే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఇతను ఓకే, కాపు సామాజిక వర్గం నలభై రెండు వేలు ఇతనికి ఓకే. ఇక బీసీలు ఎస్సీలు ఉన్నారు. ఇందులో మరి ఎంతవరకు ఇతనికి చేస్తారు, ఎంతవరకు కారుమూరి నాగేశ్వరరావు గారికి చేస్తారు అనేది ఇప్పటికింకా క్వశ్చన్, వాళ్ళు ఇంకా తేల్చలేదు. తణుకు కాన్స్టిట్యున్సీ కాస్త డిఫరెంట్, ఎంచేతంటే మాస్ అయినా క్లాస్ అయినా ఒకలాగా ఉంటారు ఇక్కడ, బేగి తేలరు. ఏదైనా ఫైనల్గా కమ్మ సామాజిక వర్గం ఇన్ఫ్లుయెన్స్ మీదే నడుస్తుంది. ఇది ఇప్పుడు దాకా వాళ్ళే పాలి పాలించారు, చెప్పాలంటే ప్రాతినిధ్యం వాళ్ళే వహించారు కాబట్టి మేబీ ఎంతో కొంత ఆరిమిల్లి రాధాకృష్ణకి ప్లస్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మైనస్ ఏంటంటే జనసేన. రామచంద్రరావు గారికి ఎప్పుడైతే సీట్ ఇవ్వలేదో రామచంద్రరావు గారు ఏమీ ఇబ్బంది పడలేదు, కోపగించుకోలేదు, సైలెంట్ అయిపోయాడు అతను. అతను ఏదో అతని ఫీల్డ్లో, అతను సినిమా రంగం ఫీల్డ్లో గెలిపాడు, ఏదో ప్రొడ్యూసర్గా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల్లో ఒక ట్వంటీ పర్సెంట్ కోపంగా ఉంది. సో వాళ్ళని ఇతను బతిమాలుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఇంకా ఆ ప్రయత్నం కంటిన్యూ అవుతుంది. అయితే వాళ్ళు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి సెట్ అయిపోతారా, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వెంటే వచ్చేస్తారా, లేకపోతే వాళ్ళలో కాస్త మైనస్ అయ్యి ఓ ట్వంటీ పర్సెంట్ అటు వైసీపీకి పోద్దా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి మధ్య కూడా అక్కడ టైట్ ఫైట్ జరుగుతుంది. ఈ టైట్ ఫైట్లో ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి చూసుకుంటే, అంటే నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ రోజుకి చూసుకుంటే కాస్త ప్లస్ ఆర్మీలు ఉన్నారు, కాస్త కొద్ది ప్లస్లో మాత్రం ఉన్నారు. మరి ఈ ప్లస్ భవిష్యత్తులో పెరగచ్చు, మైనస్ కావచ్చు, ఏది అన్నది మనం వెయిట్ చేద్దాం. Thank you, thank you so much.